వారంలో ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్ వస్తుందంట. వారం రోజుల్లోనే తెల్ల రేషన్ కార్డు అందరికీ రెండు వందల యూనిట్ల ఫ్రీ. ఇప్పుడు ఎన్నికల ప్రచారంలో చెప్పినప్పుడు ఎన్నడైనా గిది చెప్పినావా? తెల్ల రేషన్ కార్డు ముచ్చట ఏమన్నా చెప్పినావా? గిజ్జుడు, తెల్ల రేషన్ కార్డు ముచ్చట ఏడన్నా ఎప్పుడన్నా చెప్పినావా? మరి ఇప్పుడు ఎందుకు చెప్తున్నావు దాని గురించి?
అందుకే ఇవాళ ఆదుకోవాలని నిర్ణయించుకున్నాం. అందుకే ప్రతి పేదవాడి ఇంటికి ప్రతి నెల రెండు వందల యూనిట్లు ఉచితంగా కరెంటు మీకు ఇచ్చేటట్టు వచ్చే నెల మా అక్కలకు మా పెద్దమ్మలందరికీ నేను చెప్తున్నా, వచ్చే నెల నుంచి ఇంటికి కరెంటు బిల్లు కట్టాల్సిన పని లేదు. మీ కరెంటు బిల్లు కాంగ్రెస్ పార్టీ కట్టది. ఒక్క
కాంగ్రెస్ పార్టీ కడుతుంది కానీ మరి నువ్వు చెప్పినప్పుడు తెల్ల రేషన్ కార్డు చెప్పపోతివి, అందరికీ కరెంటు బిల్లు కాంగ్రెసే కడుతుంటివి. మరి అలా తెల్ల రేషన్ కార్డు ఎందుకు? మళ్ళీ అలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఎందుకు? అందరికీ ఇవ్వాలి కదా. ప్రతి కుటుంబానికి కరెంటు ఉంటుంది, ప్రతి కుటుంబానికి మీటర్ ఉంటుంది. మరి అందరికీ రెండు వందల రూపాయలు రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీగా ఇవ్వాలి కదా. చూడు ఇంత ఎంత డ్రామా చూడు. ఇక ఇది అయిపోయా.
రూపాయి కూడా.
దాని తర్వాత ఇంకోటి ఏంది, రైతు భరోసాది. ఇక ఇవన్నీ ఇట్లనే ఇక అన్ని అబద్ధాలు చెప్పుకుంటూ వచ్చాడు. ఇప్పుడు కూడా మళ్ళీ కొత్త అబద్ధం చెప్తా ఉన్నాడు. ఇగో ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండరు, ఇప్పుడు ఇది ఇక ఇది వచ్చేది లేదు సచ్చేది లేదు, వారం తర్వాత మాట్లాడదాం మనం దాని గురించి. గత పాలకులు తీసుకున్నటువంటి మంచి నిర్ణయాలను కొనసాగిస్తాం, పెట్టుబడులకు తెలంగాణ గమ్యస్థానం, సీఎం రేవంత్ రెడ్డి. మంచి మంచి నిర్ణయాలను ఉన్నాయా? ఇక కాళేశ్వరాన్ని కాపాడేటువంటి జర బుద్ధి ఉంటే గజ్జయి నువ్వు బుద్ధి ఉంటే ఇక కాళేశ్వరం మేడిగడ్డని రిపేర్ చేసి రేపు తెలంగాణకు నీళ్లు రావాలంటే ప్రాణహిత నీళ్లు కావాలి. నీ తుమ్మిడిహెట్టి దగ్గర నువ్వు బరాజులు కట్టినా నువ్వు పోయి ఆడ అడ్డం పడినా కానీ నీళ్లు రావు, గుర్తుపెట్టుకోరు. నువ్వు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఈ రెడ్లందరూ పోయి ఆడ అడ్డం పండుకున్నా కానీ మనకేం నీళ్లు రావు. కాళేశ్వరంలో మనకు మన ప్రాణహిత నీళ్లు మనకు రావాలి అంటే అది మేడిగడ్డ నుంచే సాధ్యమవుతుంది. ఇంకంతకు మించి ఇంకొక ఆప్షన్ లేదు. ఇక గోదావరిలో నీళ్ళే లేవు, గోదావరి నీళ్ళే లేవు. గోదావరి నీళ్ళు ఉంటే అసలు మే మేడిగడ్డ అన్నార సుందిలో కట్టుకోవాల్సినటువంటి అవసరమే లేదు. మంచి గోదావరి నిండుగా నీళ్ళు ఉంటే ఎస్ఆర్ఎస్ నుంచి ఎత్తుకోవచ్చు, మన ఎల్లంపల్లి నుంచి ఎత్తుకోవచ్చు, ఇంత ఇంత అద్భుతంగా ఎత్తుకోవచ్చు కదా. కానీ గోదావరి నీళ్ళు లేకనే మనం ప్రాణహిత మీద ఆధారపడ్డాం. ఆ ప్రాణహితని బొందబెట్టేటువంటి కార్యక్రమం నువ్వు చేస్తూ ఉన్నావు. ఇంకా మంచి పనులు మంచి నిర్ణయాలు కొనసాగిస్తారంట. ఏడ ఉందా?